Hello guys, welcome to Let's Be Wise, where learning is made easy. This is your class three, where we are going to discuss simple future and future continuous tense. I hope ఇంతకు ముందు మనం నేర్చుకున్న క్లాస్లో మీకు simple present and present continuous tenses అర్థమైనాయి అని అనుకుంటున్నాను. సో ఈ క్లాస్లో మనం simple future and future continuous tense తెలుసుకుందాం, అంటే భవిష్యత్ కాలం. సో మనం సింపుల్ ఫ్యూచర్ చూస్తే, సింపుల్ ఫ్యూచర్కి అంటే అన్ని టెన్సెస్లో మనం ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నట్టు ప్రతి టెన్స్కి ఎనిమిది స్ట్రక్చరల్ సెంటెన్సెస్ మనం డిస్కస్ చేస్తాము. ఇక్కడ మనం సింగ్ అనే వర్బ్ మాత్రమే ఎందుకు తీసుకున్నానంటే, మొత్తం మనం ఈ పన్నెండు టెన్సెస్లో కూడా ఏ ప్రాబ్లం లేకుండా ఒకే వర్బ్తో మనం క్లియర్గా ప్రాక్టీస్ చేస్తే ఆ చేంజ్ ఎలాగా వస్తుందనేది మనకు కనపడుతుంది. కాబట్టి నేను ఇక్కడ సింగ్ అనే వర్బ్ మాత్రమే తీసుకున్నాను. మొత్తం ఈ క్లాసెస్ అన్నీ అయిపోయిన తర్వాత, I mean ఈ ఫ్యూ టెన్స్కి సంబంధించిన క్లాసెస్ అన్నీ అయిపోయిన తర్వాత మనం డిఫరెంట్ వర్బ్స్తో ఈ టెన్సెస్ ఎలా ఫామ్ అవుతాయని ఎక్సర్సైజెస్ కూడా చేస్తాము. కాబట్టి అన్ని క్లాసెస్లో సింగ్ మాత్రమే వాడుతున్నారేంటి అని చెప్పి మీరు బాధపడాల్సిన పని లేదు. So coming to simple future tense, ఇక్కడ చూడండి structural sentence. The structural sentence is subject plus will or shall plus V one plus object. ఇక్కడ will or షెల్కి మీరు డౌట్ పడద్దండి, ప్రస్తుతానికి విల్ మాత్రం నేర్చుకోండి. విల్కి షెల్కి డిఫరెన్సెస్ ఏంటంటే మనం మళ్ళీ తర్వాత దీన్ని రీవిజిట్ చేసినప్పుడు మళ్ళీ నేర్చుకుంటాము. సో మనం చూసినట్లయితే first sentence, I will sing a song. ఇక్కడ మొత్తం ఎనిమిది సెంటెన్సెస్ ఒకసారి చూడండి. I will sing a song, you will sing a song, he will sing a song, she will sing a song, it will sing a song, we will sing a song, they will sing a song. ఇక్కడ మనం చూస్తే వర్బ్ ఫామ్కి ఇంతకుముందు సింపుల్ ప్రెజెంట్లో మనకి డిఫరెన్స్ వచ్చినట్టు సింపుల్ ఫ్యూచర్లో మనకి డిఫరెన్స్ రావట్లేదు. మొత్తం ఎనిమిది సెంటెన్సెస్కి will sing మాత్రమే కనపడుతుంది. మనం చూ చూ చూడొచ్చు, ఇక్కడ గమనించవచ్చు. ఇప్పుడు వాటి మీనింగ్స్ కూడా పక్కనే చూద్దాం. I will sing a song, నేను ఒక పాట పాడతాను. ఎప్పుడు పాడతానని చెప్తున్నాను? కమింగ్ ఫ్యూచర్లో, రాబోయే కాలంలో, భవిష్యత్ కాలంలో పాడతానని చెప్తున్నాను. You will sing a song, నువ్వు ఒక పాట పాడతావు. ఎప్పుడు? భవిష్యత్తులో. మీరు ఒక పాట పాడతారు, ఏదైనా you will sing a song అనే వాడతాము. తర్వాత చూస్తే he will sing a song, అతను ఒక పాట పాడతాడు భవిష్యత్తులో. She will sing a song, ఆమె ఒక పాట పాడుతుంది. It will sing a song, అది ఒక పాట పాడుతుంది. అంటే నాన్ లివింగ్ థింగ్స్కి ఇలా వాడుకోవచ్చు. We will sing a song, మేము ఒక పాట పాడతాం. They will sing a song, వారు ఒక పాట పాడతారు. సో ఇవన్నమాట ఎనిమిది స్ట్రక్చరల్ సెంటెన్సెస్కి మనకి తెలుగు ట్రాన్స్లేషన్ కూడా పక్కనే ఉంది.
ఇప్పుడు మనం వేరు వేరు సబ్జెక్ట్స్‌తో ప్రాక్టీస్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఫస్ట్ సబ్జెక్ట్ ఏముంది? రామ్ అని ఉంది. రామ్ అంటే ఎవరు? అతను. రామ్ అంటే అతను. కాబట్టి he will sing a song లాగా రావాలి. అంటే ఇక్కడ మనకి అసలు సింపుల్ ఫ్యూచర్‌లో మనకి ఏమి కన్ఫ్యూజన్ లేకుండా ఒకటే గుర్తుపెట్టుకోండి, will sing లేదా will plus V one వస్తుంది. అదొకటే గుర్తుపెట్టుకోండి. సబ్జెక్ట్ సింగులర్‌లో ఉన్నా సబ్జెక్ట్ ప్లూరల్లో ఉన్నా మనకి ఖచ్చితంగా విల్ సింగే వస్తుంది. ఇప్పుడు మనం చూస్తే చూడండి, ఫస్ట్ సబ్జెక్ట్ తీసుకుందాం. రామ్ అనే సబ్జెక్ట్ తీసుకుంటే Ram will sing a song. అదే గీత తీసుకుందాం. గీత అంటే ఎవరు? ఆమె. ఆమె అంటే she. She will sing a song లా రావాలి. అంటే Geetha will sing a song. Salim అతను, he. He will sing a song లాగా రావాలి. అంటే Salim will sing a song. ఇప్పుడు the teachers. The teachers అంటే వారు. The teachers అంటే వారు అంటే they will sing a song. అలా they will sing a song అలా రావాలన్నమాట. Students will sing a song. The machine will sing a song. Ram and Geetha will sing a song. So మనం క్లియర్గా చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి will sing a song వస్తే అది సింపుల్ ఫ్యూచర్ టెన్స్ అవుతుంది. ఇప్పుడు ఈ సింపుల్ ఫ్యూచర్ టెన్స్లో మనం ఇంకొక యూసేజ్ ఏంటో తెలుసుకుందాం. మనం ఇంక ఇంకా ఎక్కువ యూసేజెస్ ఉన్నాయి సింపుల్ ప్రెసె ఫ్యూచర్ టెన్స్కి, కానీ మనం ఒకే యూసేజ్ గుర్తుపెట్టుకుందాం. ఇది బేసిక్ క్లాసెస్ కాబట్టి ఒకటే యూసేజ్ గుర్తుపెట్టుకుందాం. ఆ ఒకటే యూసేజ్ ఏంటంటే చూడండి, events that are planned or going to happen. ఫ్యూచర్లో జరగబోయే పనుల గురించి చెప్పడానికి మనం సింపుల్ ఫ్యూచర్ టెన్స్ వాడతాం. అంటే చూడండి, ఎగ్జాంపుల్ చూడండి, it will rain tonight. ఈ రాత్రికి వర్షం పడుతుంది. వర్షం పడుతుందని నువ్వు సర్టెన్గా చెప్తున్నావు, కన్ఫామ్గా నీకు తెలిసినట్టు కన్ఫామ్గా చెప్తున్నావు. అందుకని it will rain tonight. జరగబోయే ఫ్యూచర్, భవిష్యత్ ఏం జరగబోతుందో నువ్వు చెప్తున్నావు కాబట్టి సింపుల్ ఫ్యూచర్ టెన్స్ వాడుతున్నావు. We will come tomorrow. మేము రేపు వస్తాము. రేపు అంటే మళ్ళీ ఫ్యూచర్, ఫ్యూచర్ గురించి మాట్లాడుతున్నాం. అక్కడ చూడండి, will come, will plus V one, come come V వన్లో ఉంది. తర్వాత చూడండి, they will play football next week. Next week అంటే మళ్ళీ ఫ్యూచర్. నెక్స్ట్ వీక్ ఫ్యూచర్లోది గురించి మాట్లాడుతున్నాం, అది సింపుల్ ఫ్యూచర్ టెన్స్లో వాడాం. They will play, will plus V one, they will play football next week, ఇలా అనమాట. నెక్స్ట్ మనం చూస్తే ఇప్పుడు డిఫరెంట్ వర్బ్స్తో ఎక్స్పె ఎక్స్పెరిమెంట్ చేద్దాం. చూడండి, ఇక్కడ చూడండి, ఐ అనే సబ్జెక్ట్కి ఫస్ట్ మనం డ్రింక్ తీసుకుందాం. డ్రింక్ అనేది తీసుకుందాం. ఇప్పుడు సింపుల్ ఫ్యూచర్లో అంటే భవిష్యత్తులో నేను వాటర్ తాగుతానని చెప్పాలి. దానికోసం ఏం చెప్తున్నాం? I will, మన స్ట్రక్చర్ ఉంది, I will drink. I will drink water tomorrow. అంటే భవిష్యత్తులో నువ్వు తాగుతున్నావు అని చెప్పడానికి I will drink అని చెప్తాం. తర్వాత వారు I mean మీరు త్రా మీరు తాగుతారని చెప్పడానికి you will drink. ఒకసారి స్ట్రక్చరల్ సెంటెన్సెస్ చూడండి. You will drink.
Next he will drink, అతను తాగుతాడు. He will drink. తర్వాత ఆమె తాగుతాది అని చెప్పడానికి she will drink. She will drink water. తర్వాత అది తాగుతాది అని చెప్పడానికి it will drink. It will drink water. తర్వాత మేము తాగుతాము అని చెప్పడానికి we will we will drink water. అదే వారు అని చెప్పడానికి they will drink water అదనమాట. సో ఇలా ఒక వర్బ్తో మనం చేసాం. ఇప్పుడు రెండో వర్బ్తో చేద్దాం. రెండో వర్బ్ తీసుకుంటే ఏం తీసుకుందాం? <clears throat> Talk తీసుకుందాం. టాక్, will take talk. ఇప్పుడు చెప్పండి, నాతో పాటు చెప్పండి. I will talk అంటే నేను మాట్లాడతాను భవిష్యత్తులో. You will talk, మీరు మాట్లాడతారు లేదా నువ్వు మాట్లాడతావు. We will talk. తర్వాత he will talk, అతను మాట్లాడతాడు. He will talk. She will talk అంటే ఆమె మాట్లాడుతుంది, ఆమె మాట్లాడు. తర్వాత it will talk, అది మాట్లాడుతుంది, మాట్లాడుతుంది ఫ్యూచర్లో. We will talk, we will talk. తర్వాత they will, excuse me, they will talk. So this is the thing. మనం ఇంకా వేరే ఇక్కడ ఉన్న వర్బ్స్ వేరే కూడా ఇంకా లాస్ట్లో కూడా నేను కొన్ని ఒక ట్వంటీ వరకు వర్బ్స్ యాడ్ చేశాను. వాటితో కూడా మీరు ఇలా ఇలాగే ప్రాక్టీస్ చేయాలి. ఈ ఎనిమిది స్ట్రక్చరల్ సెంటెన్సెస్ వచ్చింది. ఇప్పుడు మనం ఇంతకు ముందు ఎగ్జాంపుల్స్ కొన్ని తీసుకుందాం. రామ్ అనే సబ్జెక్ట్ ఉంది. రామ్ అంటే ఎవరు? హీ. కాబట్టి he will talk ఎలా ఉందో హీ ప్లేస్లో రామ్ పెట్టుకుంటాం, అంటే రామ్ will talk. ఇప్పుడు గీత అని తీసుకున్నాం. అక్కడ గీత, గీత అంటే దేనికి ఈక్వల్? షీకి ఈక్వల్. కాబట్టి షీ ప్లేస్లో గీత పెట్టుకుని మాట్లాడతాం, అంటే గీత will talk అలా అనమాట. సో సింపుల్ ఫ్యూచర్ టెన్స్లో will plus V one వస్తుంది. Will plus V one. ఈ సింపుల్ ఫ్యూచర్ టెన్స్ ఎప్పుడు వాడతాము? ఏదన్నా జరగబోయే పనుల గురించి మాట్లాడడానికి సింపుల్ ఫ్యూచర్ టెన్స్ వాడతాము. ఇప్పుడు మనం ఇంకొక టెన్స్ నేర్చుకోవాలి. ఇది ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్. ఇప్పుడు ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్ ఎప్పుడు వాడాము? మనం మాట్లాడుతూ ఉండగా కొంతసేపు జరుగుతూ ఉన్న పనికి ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్ వాడాము. కానీ ఇప్పుడు ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ ఎప్పుడు వాడతాము?
ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ ఎప్పుడు వాడతాం చూడండి. భవిష్యత్తులో జరుగుతూ ఉండే పనికి, మనం ప్రెజెంట్లో జరుగుతూ ఉండే పనికి ప్రెజెంట్ కంటిన్యూస్ వాడాం. భవిష్యత్తులో జరుగుతూ ఉండబోయే పనికి మనం ఫ్యూచర్ కంటిన్యూస్ వాడదాం. ఆ సెంటెన్సెస్ ఎలా ఉంటాయి, స్ట్రక్చరల్ సెంటెన్సెస్ చూడండి. I will be singing a song. ముందు స్ట్రక్చర్ చూద్దాం. Subject plus will be plus వర్బ్కి ing form వస్తుంది. ఇంగ్ ఫామ్ అంటూ కనపడిందంటే అది ఖచ్చితంగా ఏదో ఒక కంటిన్యూస్ టెన్స్. అది ఏ కంటిన్యూస్ టెన్స్ అనేది మనకి ఫర్దర్గా తెలుస్తుంది. ఇప్పుడు సపోజ్ is singing అని వచ్చింది అనుకోండి, is singing కానీ ఆర్ సింగింగ్ కానీ వస్తే మనం చూసుకున్న స్ట్రక్చర్ ప్రకారం అది ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్ అవ్వాలి. ఇప్పుడు will be singing అని వచ్చింది అనుకోండి, అది ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ అవుతుంది. ఇప్పుడు ఎనిమిది స్ట్రక్చరల్ అన్ని టెన్సెస్ ఉన్నట్టే ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ కూడా ఎనిమిది స్ట్రక్చరల్ సెంటెన్సెస్ చూద్దాం. I will be singing a song. నేను ఒక పాట పా పాట పాడుతూ ఉంటాను. ఎప్పుడు పాడుతూ ఉంటారు? భవిష్యత్తులో. నా ఇప్పుడు సపోజ్ కొంత టైం తీసుకుందాం. ఇప్పుడు సపోజ్ కొంత టైం తీసుకుందాం. ఏంటిది ఇది? రేపు four o'clock to four o'clock to five o'clock. రేపు four o'clock to five o'clock ఏం చేస్తావు అని నిన్ను ఎవరన్నా అడిగితే I will be singing. ఆ టైంలో నేను పాట పాడుతూ ఉంటాను. I will be singing అని మీరు చెప్పొచ్చు. అలా అన్నమాట. సో భవిష్యత్తులో కొంత కాలం అంటే ఫోర్ టు ఫైవ్ ఒక డ్యూరేషన్ ఆఫ్ టైం మీరు ఏం చేయబోతున్నారు లేదా ఏం చేస్తూ ఉంటారు అనేది చెప్పడానికి మనం ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ వాడతాము. సో రిమైనింగ్ సెంటెన్సెస్ చూద్దాం. చూడండి second sentence, we will you will be singing a song. మీరు ఒక పాట పాడు పాడుతూ ఉంటారు. ఇది ఉంటారు లేదా నీవు ఒక పాట పాడుతూ ఉంటావు. That is the third sentence చూడండి. He will be singing a song. అతను ఒక పాట పాడుతూ ఉంటాడు. ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్స్ అని సారీ, ప్లీజ్ కరెక్ట్ this. మీరు అన్నప్పుడు ఉంటారు కదా, మీరు అంటే ఇక్కడ ఉంటారు. తర్వాత he will be singing, ఉంటా ఉంటాడు. ఒక్క నిమిషం, ఓకే ఇది చూడండి. He will be singing a song అంటే అతను ఒక పాట పాడుతూ ఉంటాడు. ఓకే, పాట పాడుతూ ఉంటాడు. Sorry for the spelling mistakes. ఇప్పుడు చూద్దాం. Next, she will be singing a song. ఆమె ఒక పాట పాడుతూ ఉంటుంది. It will be singing a song. అది ఒక పాట పాడుతూ ఉంటుంది. ఇక్కడ మనం చూడండి, పాడుతూ ఉంటుంది.
We will be singing a song. మేము ఒక పాట పాడుతూ ఉంటాము. They will be singing a song. వారు ఒక పాట పాడుతూ ఉంటారు. సో ఇది ఎనిమిది సెంటెన్సెస్. ఈ ఎనిమిది సెంటెన్సెస్ కూడా మనకి కంఠస్థం అయిపోవాలి, బై బై హార్ట్ అయిపోవాలి. నెక్స్ట్ ఇప్పుడు సబ్జెక్ట్స్తో తీసుకుందాం. ఇక్కడ కూడా సింపుల్ ఫ్యూచర్ టెన్స్ ఉన్నట్టే ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్లో కూడా మెనీ స్ట్రక్చర్స్ లేవు, ఒకటే స్ట్రక్చర్ ఉంది చూడండి. అది సింగులర్కైనా ప్లూరల్కైనా ఒకటే స్ట్రక్చర్ ఉంది. ఏంటది? Ram will be singing. Ram will be singing a song. Or Geetha తీసుకుంటే Geetha will be singing a song. Saleem తీసుకున్న Saleem will be singing a song. The teachers will be singing a song. The students will be singing a song. The machine will be singing a song. Ram and Geetha will be singing a song. ఇలాగ ఏ సబ్జెక్ట్ వచ్చినా మీరు ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ మాట్లాడాలి అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే will be plus ing form, will be plus ing form. లేదా is are singing అని వచ్చింది అనుకోండి, is are are singing అని వచ్చింది అనుకో, is are are మన మనకి ఏం డెనోట్ చేస్తాయి? ఇవి ప్రెజెంట్ టెన్స్ని డెనోట్ చేస్తాయి. కాబట్టి అది ప్రెజెంట్ కంటిన్యూస్. ప్రెజెంట్ కంటిన్యూస్లో is or are plus ing form వస్తుంది. ఇంగ్ ఫామ్ అంటే ఫస్ట్ మనకి కంటిన్యూస్ టెన్స్. ఇక్కడ ముందు ఇంగ్ ఫామ్కి ముందు ఉండే వర్డ్ బట్టి మనం అది ఏ కంటిన్యూస్ చెప్తాం. ఇక్కడ is are are అంటే ప్రెజెంట్ కంటిన్యూస్, will be అంటే ఇది ఫ్యూచర్ కంటిన్యూస్, ఇది ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్. ఇలా గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ మనకు ఫ్యూచర్ కంటిన్యూస్లో చూస్తే డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ సెంటెన్సెస్ లేవు, ఒకటే సెంటెన్స్. ఏంటది? Will be, will be plus ing form వస్తే అది future continuous tense. Any subject singular, whether it whether it is singular subject or it is a plural subject, we can take this statement directly. ఏంటి? Ram will be singing, the students will be singing a song. Anything plural అయినా సింగులర్ అయినా we don't need to worry అనమాట. Will be singing అని వస్తే కంటిన్యూస్ టెన్స్లో వాడతాం. ఇది ఎప్పుడు వాడతాము? భవిష్యత్తులో జరుగుతూ ఉండే పనికి. భవిష్యత్తులో జరుగుతూ ఉండే పనికి మనం ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ వాడతాం. ఏంటి? ఒక స్పెసిఫిక్ టైం ఉండాలి మనకి. ఒక స్పెసిఫిక్ టైం అంటే రేపు ఫోర్ టు ఫైవ్, రేపు four P M to five P M అనే ఒక టైం విండోలో మీరు ఏం చేస్తారు లేదా ఏం పని జరుగుతూ ఉంది అనేది చెప్పడానికి మనం జరుగుతూ ఉందని చెప్పడానికి మనం ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ వాడతాం. అంటే సపోజ్ రేపు ఫోర్ టు ఫైవ్లో ఫోర్ టు ఫైవ్ టైం డ్యూరేషన్లో మీరు కుక్ చేస్తారు అనుకుందాం, వండుతారు, కుకింగ్.
కుక్ చేస్తారు అని చెప్పు. ఈ కుక్ అంటే ఇప్పుడు దీన్ని మీరు ఇంగ్లీష్లో చెప్పాలనుకో, I will be cooking from four to five, four P M to five P M అని చెప్పు. I will be cooking. అందుకే మనం ఇలా వచ్చేయాలంటే మనం ఇలా ప్రాక్టీస్ చేయాలి. ఎనిమిది సెంటెన్సెస్ ఇక్కడ చూడండి. I will be cook తీసుకున్నాం కాబట్టి ఇక్కడ కుకింగ్ వస్తుంది. You will be cooking, he will be cooking, she will be, అలా అనమాట. సో డిఫరెంట్ సబ్జెక్ట్ ప్రకారం డిఫరెంట్ వర్బ్స్ కూడా మనం అలా వాడుకోవచ్చు. సో మనం యూసేజ్ ఏం గుర్తుపెట్టుకోవాలి, there are many usages, కానీ మనకు బేసిక్గా ఉన్న యూసేజ్ ఏంటి ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ కంటే, ఫ్యూచర్లో కొంతకాలం కొంతసేపు జరుగుతూ ఉండే పనికి, ఫ్యూచర్లో జరుగుతుంది, అది ఎంతసేపు జరుగుతుందో ఎంతసేపు జరగదో మనకు తెలియదు. అలాంటప్పుడు ఈ టెన్స్ వాడతాం. ఏంటిది ముందు ముందు డిస్కస్ చేసుకున్న ఫ్యూచర్ సింపుల్ ఫ్యూచర్ టెన్స్ వాడతాం. అంటే ఏంటి, it will rain tonight. ఎంతసేపు వర్షం పడుతుంది మనం చెప్పలేం, కాబట్టి it will rain tonight ఒక జనరల్ పర్సెప్షన్ లేదు ఎంతసేపు అనేది. కానీ it will be raining, it will be raining అని చెప్పాను అనుకో, it will be raining అని చెప్పాను అనుకోండి, it will be raining అని చెప్తే it will be raining ఎంత టైం పీరియడ్ ఉండాలి మనకి. It will be raining from four A M to eight A M. ఈ నాలుగు గంటలు వర్షం పడతా పడుతూ ఉంటుంది అని చెప్పడానికి it will be raining అంటాం. ఈ టైం డ్యూరేషన్ లేకుండా ఫ్యూచర్లో జరగబోయే దాని గురించి మాట్లాడేటప్పుడు మనం simple future it will rain అంటాం. కానీ ఈ టైం డ్యూరేషన్ ఉందనుకో, it will rain from four A M to eight A M అని చెప్పకూడదు. It will be raining, అదంతా వర్షం పడుతూ ఉంటుంది, వర్షం పడుతుంది అని చెప్పాం అక్కడ. ఫోర్ టు ఫైవ్ లేదా ఫోర్ టు ఎయిట్ వర్షం పడుతూ ఉంటుంది అని చెప్తాం. కాబట్టి we have to use future continuous tense. ఎక్కడ ఇలా పడుతూ ఉంటుంది అని ఒక టైం పీరియడ్ ఉన్నప్పుడు, టైం పీరియడ్ లేకుండా పడతాది అని ఒక జరగబోయే పనిని సూచిస్తున్నప్పుడు మనం సింపుల్ ఫ్యూచర్ టెన్స్ వాడతాం. అలాగే ఇది చూద్దాం, ఒకటే మనం గుర్తుపెట్టుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు డిఫరెంట్ వర్బ్స్తో మళ్ళీ ఒకసారి చేద్దాం. ఇప్పుడు మనం ఇందాక టాక్ తీసుకున్నాం కదా, ఇప్పుడు మనం స్పీక్ తీసుకుందాం. స్పీక్, నేను మాట్లాడుతూ ఉంటాను అని చెప్పడానికి I will be speaking, I will be speaking. అదే మీరు మాట్లాడుతూ ఉంటారు అని చెప్పడానికి you will be speaking. Same thing, he will be speaking, she will be speaking, it will be speaking, we will be speaking, they will be speaking. వారు మాట్లాడతారు, they will be speaking. మేము మాట్లాడతాము, we will be speaking. అది మాట్లాడుతుంది, it will be speaking. ఆమె మాట్లాడుతుంది, she will be speaking. అతను మాట్లాడతాడు, he will be speaking. ఇలా సో డిఫరెంట్ వర్బ్స్తో కూడా మనం ఆ బేసిక్ సెంటెన్స్ని యూజ్ చేసి మనం ఇలా సెంటెన్సెస్ ఫామ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు.
సో ఒకసారి రీక్యాప్ చేద్దాం. ఈ సెషన్లో ఏం నేర్చుకుందాం. సింపుల్ ఫ్యూచర్ అంటే I will sing a song. Future continuous I will be singing a song. ఇవి రెండు నేను బేసిక్ స్ట్రక్చర్ ఇచ్చాను. దీనికి ఆబ్జెక్ట్ ఇంకా పెంచుకుంటూ వెళ్తే కంటిన్యూస్లో. ఈ ఫ్యూచర్ కంటిన్యూస్లో ఎప్పుడైనా మనం గుర్తుపెట్టుకోవాల్సింది డ్యూరేషన్. డ్యూరేషన్ అని గుర్తుపెట్టుకోవాలి. అంటే ఎంతసేపు. I will be singing a song, I will be singing a song అంటే కొంతసేపు జరుగుతూ ఉంటుంది. I will sing a song, నేను పాట పాడతాను. నువ్వు టైం స్పెసిఫై చేయట్లా, కానీ ఇక్కడ ఒక టైం విండో స్పెసిఫై చేస్తున్నావు ఇంతసేపు అని. ఇది ఇలా ఒక pin pointed pin pointed future event గురించి చెప్పడానికి సింపుల్ ఫ్యూచర్, ఒక డ్యూరేషన్, ఇంత డ్యూరేషన్ జరుగుతుంది, కొంత ఎక్కువసేపు జరుగుతుంది అని చెప్పడానికి ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ వాడతాం. చూడండి, I will sing a song, నేను పాట పాడతాను. ఎప్పుడు? భవిష్యత్తులో. You will sing a song, భవిష్యత్తులో మీరు పాట పాడతారు. He will sing a song, పాట పాడుతుంది, అతను పాట పాడతాడు. She will sing a song, ఆమె పాట పాడుతుంది. It will sing a song, అది పాట పాడుతుంది. We will sing a song, మేము పాట పాడతాము. They will sing a song అంటే వారు పాట పాడతారు. Same thing with future also. కానీ ఇక్కడ మనం ఉన్న ఒకే డిఫరెన్స్ ఏంటి? పాడుతూ ఉంటాము అని చెప్తాం ఇక్కడ. They will sing, they will be singing, వాళ్ళు పాడుతూ ఉంటారు. They will, we will be singing, మేము పాడుతూ ఉంటాము. It will be singing, she will be singing, he will be singing, ఏది వచ్చినా కూడా పాడుతూ అని మనం తెలుగులో పాడుతూ ఉంటారు అని చెప్పడానికి, లేదా పలానా పని చేస్తూ ఉంటాము అని చెప్పడానికి ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ వాడతాం. పలానా పని చేస్తాము అని చెప్పడానికి సింపుల్ ఫ్యూచర్ వాడతాం. చేస్తూ ఉంటాము అని చెప్పడానికి ఫ్యూచర్ కంటిన్యూస్ వాడతాం. సారీ, ఇక్కడ కూడా ఒక స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చింది. కంటిన్యూస్ ఇది ఓ ప్లేస్లో ఎన్ రావాలి. Okay, so this is the thing. So మనం ఇవాళ ఏం నేర్చుకున్నాం? Simple future, future continuous. సింపుల్గా, వెరీ సింపుల్గా చెప్పాలంటే సింపుల్ ఫ్యూచర్ ఎప్పుడు మాట్లాడతాం, ఎలా అదే ఎలా యూజ్ చేయాలి, ఎప్పుడు యూజ్ చేయాలంటే పలానా పని చేస్తాము లేదా పలానా పని జరుగుతుంది అని చెప్తాం, అప్పుడు సింపుల్ ఫ్యూచర్ వాడు. పలానా పని చేస్తూ ఉంటాము లేదా పలానా పని జరుగుతూ ఉంటుంది అని చెప్పడానికి ఫ్యూచర్ కంటిన్యూస్ వాడతాం. మన ప్రాక్టీస్ కోసం ఇక్కడ కొన్ని వర్బ్స్ ఉన్నాయి. ఈ వర్బ్స్తో మనం ఆ ఇప్పుడు ఇవాళకి మనం పదహారు సెంటెన్సెస్, పదహారు స్ట్రక్చర్స్ నేర్చుకున్నాం. ఆ పదహారు స్ట్రక్చర్స్ ఈ డిఫరెంట్ వర్బ్స్తో అట్లీస్ట్ ఒక టెన్ వర్బ్స్తో తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇవాళ ఒక వర్బ్ చేస్తాను. ఏంటి ఒక వర్బ్ ఏం తీసుకుందాం? టీచింగ్ తీసుకుందాం. ఒక వర్బ్ టీచింగ్ తీసుకుందాం. అంటే ఇప్పుడు నేను ఎలా రాస్తాను చూడండి. ఇప్పుడు సింపుల్ ఫ్యూచర్ రాస్తున్నా. సింపుల్ ఫ్యూచర్లో I will I will teach, you will teach. He, she, it will teach. We will teach. They will teach. Okay, one two three four five six seven and eight. Okay, ఇక్కడ ఎయిట్ సెంటెన్స్. మీరు ఇందాక నుంచి ఎయిట్ సెంటెన్సెస్ ఎయిట్ సెంటెన్సెస్ అంటున్నారు, మాకేమో ఇక్కడ చూస్తే ఇన్ని తక్కువ సెంటెన్సెస్ అంటున్నారు. ఐ ఒకటి, యు, యూతో మనకి రెండు సెంటెన్సెస్ ఫామ్ అవుతాయి. అంటే నువ్వు లేదా మీరు రెండు, మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది. సో ఈ ఎయిట్ సెంటెన్సెస్ మనకి రావాలి. నెక్స్ట్ అలాగే నేనేం చేస్తాను, ఇప్పుడు ఫ్యూచర్ కంటిన్యూస్ రాస్తాను. ఫ్యూచర్ కంటిన్యూస్, సరే ఫ్యూచర్ కంటిన్యూస్ చూస్తే మీరు నాతో పాటు రాస్తే better. I will be teaching, you sorry you will be teaching. తర్వాత he, she, it will be teaching. తర్వాత we will be teaching. Next they will be teaching. They will be teaching. So ఇది ఈ eight sentences, eight plus eight మనకి ఇవాళ సిక్స్టీన్ సెంటెన్సెస్ వచ్చాయి ఫ్యూచర్ కంటిన్యూస్ అండ్ సింపుల్ ఫ్యూచర్తో. సో ఇలాగా మనం ఈ ఎయిట్ సెంటెన్సెస్ బేసిక్స్ తీసుకొని ఈ ఇక్కడ ఉన్న వర్బ్స్తో డిఫరెంట్ డిఫరెంట్గా మనం ఆ సెంటెన్సెస్ ఫామ్ చేస్తూ ఉంటే, ప్రస్తుతానికి మీకు సబ్జెక్ట్ అంటే ఏంటి, ఆబ్జెక్ట్ అంటే ఏంటి, నెక్స్ట్ ఫర్దర్ క్లాసెస్లో మనం క్లియర్గా మాట్లాడుకుంటాం వాటి గురించి. కాకపోతే ఆ బేసిక్ సెంటెన్సెస్ మాత్రం ఫాలో అవ్వండి. జస్ట్ వర్బ్ ఫామ్ని చేంజ్ చేయండి. వర్బ్ ఫామ్ ఎలా చేంజ్ అవుతుంది, ఈ వర్బ్స్కి మీనింగ్ తెలుసుకొని వర్బ్ ఫామ్ ఎలా చేంజ్ అవుతుంది అనేది ఒక్కటి మనం చూసుకుంటే చాలు ఈ ఎనిమిది సెంటెన్సెస్లో.
So so that's all for today. We'll meet in the next class. Till then, keep learning where learning is made easy. That is Let's Be Wise YouTube channel. Thank you.